Allagadda పట్టణంలో ఈ నెల 9న జరగనున్న chandrababu Naidu సభను స్వచ్ఛందంగా కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చి జయప్రదం చేయాలని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ విజ్ఞప్తి చేశారు. సుమారు 1,00,000 మందితో ఆళ్లగడ్డలో జరగనున్న బహిరంగ సభకు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి నాయకులు, కార్యకర్తలు తరలివస్తున్నట్లు తెలిపారు. మీడియా, వీఐపీ గ్యాలరీతో పాటు 15,000 మందికి సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేక వాలంటీర్లను ఏర్పాటు చేసి వారి సేవలను కూడా ఉపయోగించుకుంటున్నట్లుగా అఖిలప్రియ తెలిపారు. ఆళ్లగడ్డలోని భూమా ఘాట్ వద్ద 12 ఎకరాల స్థలంలో సభా వేదికను నిర్మిస్తున్నట్లు ఆమె తెలిపారు. chandrababu helicopter కోసం హెలీప్యాడ్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సభలో పాల్గొన్న ప్రజలందరికీ మజ్జిగ ప్యాకెట్లు, స్నాక్స్, వాటర్ ప్యాకెట్లను కూడా అందుబాటులో ఉంచుతామని ఆమె తెలిపారు. chandrababu Naidu హెలికాప్టర్లో మధ్యాహ్నం 4:30 గంటలకు ఆళ్లగడ్డకు చేరుకుంటారని, ప్రజలు మాత్రం 2 గంటల ముందే సభాస్థలానికి చేరుకోవాలని అఖిలప్రియ తెలిపారు. 1999లో సీఎం హోదాలో ఆళ్లగడ్డ పర్యటనకు రావటం జరిగిందని, మళ్లీ 25 సంవత్సరాల తర్వాత ఆళ్లగడ్డకు వస్తున్న chandrababu రాక కోసం అందరి సహకారంతో భారీ ఏర్పాట్లు చేసినట్లు మాజీ మంత్రి అఖిలప్రియ పేర్కొన్నారు.
కూడా chandrababu Naidu గారు ఎల్లుండి అంటే 9వ తారీఖు ఆళ్లగడ్డలో బహిరంగ సభకి రావడం జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ దీనికి సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడాలి, అదేవిధంగా అరేంజ్మెంట్స్ గురించి మాట్లాడాలని చెప్పి కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా అందరికీ చాలా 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 సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహాన్ని నిజంగా అంటే chandrababu Naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఎందుకంటే chandrababu Naidu గారికి బెయిల్ వచ్చిన తర్వాత, ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదటి సభ, రాయలసీమలోనే మొదటి సభ, బహిరంగ సభ ఆళ్లగడ్డలో ఎంచుకున్నందుకు నిజంగా అంటే అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రెస్టీజియస్ సభ, ఎంతో ఎంతో మంది రాయలసీమలో ఉన్న నాయకులందరూ కూడా ఆళ్లగడ్డ వైపు చూసేలాగా ఈరోజు ఆళ్లగడ్డలో సభ పెట్టాలని నిర్ణయించుకున్నందుకు నిజంగా అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడెప్పుడు chandrababu Naidu గారు ఆళ్లగడ్డకు వస్తారు అని చెప్పి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ఆళ్లగడ్డ, ఇది కేవలం ఆళ్లగడ్డకు సంబంధించిన మీటింగ్ కాదు, ఇది పార్లమెంట్ మీటింగ్, అంటే జిల్లా మీటింగ్. నంద్యాల జిల్లా మొత్తం కూడా కార్యకర్తలందరూ కూడా భారీ స్థాయిలో వచ్చి విజయవంతం చేయాల్సిన కార్యక్రమం ఇది. ఆళ్లగడ్డలో ప్రిస్టేజ్ గా ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇది చాలా ప్రిస్టేజ్ గా తీసుకోవడం జరుగుతుంది. మేమందరం కూడా ప్రతి ఒక్క విలేజ్ అంటే ప్రతి ఒక్క గ్రామ లీడర్లు, ప్రతి ఒక్క గ్రామము, మండలం అందరి లీడర్లతో కూడా కూర్చొని మాట్లాడి దాదాపుగా 3 రోజుల నుంచి ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఊర్లో నుంచి ఎంతమంది జనాలు వస్తే ఈ సభ సక్సెస్ అవుతుందని కూడా మేము మాట్లాడుతున్న టైంలోనే చాలా మంది నాయకులు, కార్యకర్తలు మాకు చెప్పింది ఏంటంటే, స్వచ్ఛందంగా మేము వస్తాము, మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా స్వచ్ఛందంగా మేమే రావాలనుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంకి మళ్ళీ ఈ విధంగా బహిరంగ సభ పెట్టడానికి వస్తున్నారు కాబట్టి తప్పకుండా మేము అందరం కూడా వస్తామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలు, సామాన్య ప్రజలు చెప్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ ఈ రోజు మా లీడర్లందరూ కూడా నాకు ఇవ్వడం జరిగింది. నిజంగా నేను వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా ప్రజల్ని చూసుకున్నారు, మనకి లోటు బడ్జెట్ ఉన్నా కూడా మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదుకున్నారు అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా ఆయన విలువ తెలిసి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏం జరుగుతుందో, ఏమి ఇంకా బ్రహ్మాండంగా ఏం చేస్తారో ఏందో అనుకొని నమ్మి మోసపోయారు ప్రజలందరూ కూడా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తేనే మేము బాగుపడతామనే ఒక డెసిషన్ ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు. ఎన్నికలకు మాత్రమే వీళ్ళు వెయిట్ చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆళ్లగడ్డలో జరిగే ఈ సభలో దాదాపుగా 1,00,000 మంది రావాలని చెప్పి కూడా మేమందరం కూడా అందరితో మాట్లాడి అందరూ కూడా గ్యాదర్ అవ్వడం జరుగుతుంది అన్ని తాలూకాల నుంచి. ముఖ్యంగా మహిళలు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళకి నిల్చోడానికి కానీ అటువంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా 15,000 మంది కూర్చొని అనేటట్టు కూడా సీటింగ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో మహిళలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా నిల్చోడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా 15,000 మందికి కేవలం కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ మెడికల్ టీం కూడా పెట్టడం జరిగింది. వెంటనే ఎవరైనా హెల్త్ ఇష్యూ వచ్చినా, లేకపోతే ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే అందుబాటులో ఉండేటట్టుగా కూడా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఉంటారు. అదేవిధంగా ఒక మెడికల్ టీం అనేది ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా వాలంటీర్లు, ఎందుకంటే జనాలు ఎక్కువ అయినప్పుడు సార్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం కాబట్టి కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా ఉంటారు సార్ని కలవాలని చెప్పి. కానీ సార్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం కాబట్టి దాదాపుగా 2,500 250 మంది వాలంటీర్లని తప్పకుండా మేము అక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రెస్ వాళ్ళకి సపరేట్ సీటింగ్ ఉంటుంది. జిల్లా నుంచి అందరూ వచ్చే ప్రెస్ వాళ్ళందరికీ సపరేట్ సీటింగ్ ఉంటుంది. అదే విధంగా విఐపీస్ కి సపరేట్ సీటింగ్ ఉంటుంది. ఎవరు కూడా మహిళలు ముఖ్యంగా ఇబ్బందులు పడకుండా వాళ్ళకి కావాల్సిన మజ్జిగ ప్యాకెట్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, ఇంకోటి కానీ, అన్ని స్నాక్స్ కానీ ఏర్పాటు చేయడం కూడా ఆ సభలో ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, స్టేజ్ పాస్లు అనేవి సపరేట్ గా ఉంటాయి. ఎందుకంటే జిల్లా నుంచి అందరు నాయకులు రావాలి కాబట్టి ఆ స్టేజ్ కేవలం 100 లేదంటే 120 మంది సరిపోయేటట్టుగానే ఉంటుంది కాబట్టి అందరికీ అక్కడ ఉండడం కూర్చోడానికి ఉండదు. కొన్ని స్టేజ్ పాసులు సపరేట్ గా ఉంటాయి, విఐపి పాసులు సపరేట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా డివైడ్ చేసి దాని విధంగా ఎవరు ఎక్కడ కూర్చోవాలనేది కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సార్ ప్రోగ్రాము కనిగిరిలో కొంచెం అర్లీగా స్టార్ట్ చేశారు, అంటే 2:30కు ఆ ప్రాంతంకే వచ్చేసారు సారు. కానీ మేము సార్ కూడా చెప్పడం జరిగింది, మీరు 3:30 తర్వాతనే వస్తే బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. ఆయన 2:30 3 ప్రాంతంలో బయలుదేరినా కూడా 4:30కి సభ మొదలు పెడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, కానీ 4:30 అంటే మా గ్రామాల నుంచి బయలుదేరే వాళ్ళందరూ కూడా 2 గంటలకే బయలుదేరాలని చెప్పి మరొకసారి ప్రతి ఒక్క నాయకులని, ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రజలు వచ్చే వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను ఈ మైండ్ లో పెట్టుకుని మీరు మొదలు అవ్వాలి మీ గ్రామాల నుంచి. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంటది, బండ్లన్నీ కూడా ఎక్కడెక్కడ ఆపేసి ఉంటాయి, మీరు రావడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగానే బయలుదేరితే వచ్చి మీ వెహికల్స్ పార్క్ చేసుకొని అందరూ వచ్చి కూర్చోడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మహిళలు తొందరగా బయలుదేరితే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా వాలంటీర్లు ఎవరైతే పెడుతున్నామో మండలానికి కొంతమంది యాక్టివ్ గా ఉన్న పిల్లలను తీసుకొచ్చి పెడుతున్నాం కాబట్టి ఏ మండలానికి అంటే జిల్లా నుంచి అందరూ వస్తారు కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఏ తాలూకాకి సపరేట్ సపరేట్ పార్కింగ్లు పెట్టడం జరిగింది. సో ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా చాగలమర్రి వైపు నుంచి వచ్చే వాళ్ళు ఒక సైడ్ పార్కింగ్ ఉంటది, ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళు నంద్యాల ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు పార్కింగ్ సపరేట్ గా ఉంటది. సో ఇవన్నీ కూడా బోర్డ్స్ పెట్టి ఏ పార్కింగ్ ఎక్కడ అని సైన్ బోర్డ్స్ పెట్టడం కూడా జరుగుతుంది కాబట్టి ఎవరికి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్మూత్ గా వెళ్ళడానికి అన్ని విధాలుగా కూడా సెట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు ఆల్రెడీ స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెట్టేశాము. దానికి సంబంధించిన పూజా కార్యక్రమం కూడా ఈ రోజు చేయడం జరిగింది. సో స్టేజ్ కూడా ఈ రోజు సెటప్ అనేది మొదలు పెట్టేశారు. రేపటికల్లా స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా అయిపోతాయని చెప్పి కూడా.